ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేము రేణిగాలకు వెళ్తున్నాం, నేను పిల్లలు అంతాను. బడిపోయి వచ్చినారనమాట. నడుస్తున్నాం కదా, అందుకే గస్ అవుతుంది. లే హాయ్ చెప్పండి.
హాయ్.
పోతున్నాం అనమాట. ఇది మా ఇంటి పైన ఉంది ట్యాంకీ. మా ఊరు చూడండి. యాగుంత ఏమో. మా ఇంటి పైన మాకు నీళ్ళు వచ్చేది ఇవే అనమాట. రోజు వన్ అవర్ వస్తాయి. నాలుగు గంటలకు వస్తే ఐదు గంటలు బంద్ అవుతాయి. అదే మా ఊరు. కొండ మీదికి పోతున్నాం అనమాట మేము. కొండ మీద చూడండి, కొండ పైన. హైదరాబాద్ పోయి వచ్చింటేనా గొంతు అంత బాగాలేదనమాట, జ్వరం వచ్చింది. అందుకు పొద్దున్నింటి టాబ్లెట్ మింగి రెస్ట్ తీసుకొని ఇప్పుడు కొండ ఎక్కుతున్నాను. చూడండి ఎలా ఉందో మా కొండ, మా ఊరు.
మళ్ళీ అందరూ పంచుకున్నాం.
మంచిగా ఉన్నాం. అక్కడ పోదాం, అప్పుడు పోతా అంటే మనము
చింత చెట్టు చింత చెట్టు
అక్కడ పోదాం. ముందు పిల్లలు వచ్చి నుంచి పోదాంలే అంటే ముందే పోయినాడు.
కట్లంటే ఉంటాయో కదమ్మా.
ఏందా ఏంది కొండ పైన?
కొండపైన గుండు బల్లె కొన్ని మేలు అమ్మా. అవి పెద్ద చింత చెట్లు అక్కడ
చెప్పండి ఫ్రెండ్స్. కాదు ఇంకా అక్కడ పోలేరా? చెప్పండి ఫ్రెండ్స్, మాది చిన్న విలేజ్ అనమాట. ఒక నూరిండ్లు నూట యాభై ఇండ్లు ఉంటాయి అనుకుంటాను. అంత చిన్న పల్లెటూరు మాది. యూట్యూబ్లో చాలామంది నాలుగు వేల మంది ఉన్నారంటే చాలా గ్రేట్ అనమాట. ఇన్స్టాలో ఏమో నాకు లక్ష యాభై వేల మంది దాటినారు, బట్ యూట్యూబ్లో రాలేదు అంతమంది. కానీ గ్రేడే, నాలుగు వేల మందిని సంపాదించుకున్నాను నేను యూట్యూబ్లో. రెండు నిమిషాలు అవుతుంది. ఇంకా ఒక చెట్టు కనలేదు మాకు. అక్కడ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఉంటాయి రేణి పండ్లు. అవి తినండి, చాలా మంచిది. అక్కడ బెంగళూరు హైదరాబాద్ వాళ్ళకి దొరక దొరకపోవచ్చు. ఇక్కడ పల్లెటూరులో అయితే కుప్పలుగా దొరుకుతాయి మాకు. దాంట్లో విటమిన్స్ చాలా బాగుంటాయంట, నాకు కూడా తెలీదు, మన టీవీలో చూశాను అనమాట. చాలా బాగుంటాయి తింటేను అని చాలా విన్నాను నేను. అందుకనే రేగి పండ్లు పిక్కచ్చుకునేకి వెళ్తున్నాం. మాకైతే ఫ్రీగా దొరుకుతాయి, మీరైతే డబ్బులు పెట్టుకోవాలా, మాకేమో ఫ్రీ అనమాట. ఎన్ని కావాల్సింటే అన్ని తెచ్చుకొని తినచ్చు. మీకు ఒక్క చెట్టు అన్నా చూపిద్దాం అనుకుంటే బట్ ఇక్కడ కాని రావట్లేదు.
రేణుగాలికి పోతున్నాం, మళ్ళా వస్తా వచ్చేటప్పుడు.
వచ్చి ఇప్పుడు ఆడేదా
మా మేము పనికి పోతాం కదా, అక్క వాళ్ళ ఇంట్లో అక్కడ ఉందన్నమాట, అందుకే నన్ను పిలుస్తాంది రారా. రేణుగాలు లేవు లేరా, రేణుగాలు ఉన్నాయా? పోదాం పండి, ఆ చెట్టుకున్నాయి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు రేణుగాయలు ఎలా ఉన్నాయో. ఇలాంటి చెట్టు తెలియని వాళ్ళకి చూపిస్తాను అనమాట.
ఇంకే లేకుండా
చాలా ఉన్నాయి రా బాగా కనసనేటికి.
అవునమ్మా, అదిగో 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 ఇంట్లో అక్కడ కదా ఎంత చెట్లు ఆడెక్కాలి, ఆడెక్కుదాం. పూలు ఉన్నాయి, మీకు చూపిస్తాను కదా, ఎక్కువ ఉన్నాయి దీనికి. అదిగో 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 అడిగాను.
ఫ్రెండ్స్ రేణి పండ్లు అంటారు, రేణిగాయలు అంటారు. అలా గంగరేణిగాయలు వేరు, చిన్న రేణిగాయలు. వావ్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి ఎవరు రారు కదా, కింద చాలా పడిపోయినాయి అనమాట. కొన్ని ఏరు చూపిన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి నాకు కొన్ని. అడిగో చూడండి చెల్లి చెట్టు ఇలా ఉంటుంది. బ్యాక్ కెమెరా పెట్టుకోలేదు, ఫ్రంట్ కెమెరా నాన్న పెట్టుకున్నాను. చెట్టు ఇది కొన్ని ఇక్కడేనన్న. ఇగోండి ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి రేగి పండ్లు. ఇగో కవర్ తీసుకుని కవర్ లెక్కయింది. టైం నాలుగో వేకి వస్తుంది అనమాట. మేము పిల్లలు వచ్చే నుంచి వెళ్దామని చెప్పేసి నేను ఇంటికాడే ఉంటి, లేదంటే మార్నింగే వెళ్ళిందు.
రేపు హాలిడే కదమ్మా, కదమ్మా
హాలిడే అంటే నాకు నేను పనికి పోతానని చెప్పేసి ఈరోజు మేము ఈవినింగ్ కావాల్సిన పరిస్థితి వచ్చింది.
రేపు పోదుము.
లేదంటే నేను
మా ఆదివారం మీరు పోదు కదమ్మా.
ఆదివారం కూడా పోతానన్న, ఈరోజు బాగాలేదని పోలేదు, కాకుంటే ఈరోజు కూడా పనికి పోయింది ఫ్రెండ్స్.
మళ్ళీ అప్పుడు అన్ని దిల్లా చేసినావా?
ఎలా పెడుతున్నారు నేను వీడియో స్టాప్ చేసేసి ఫ్రెండ్స్ నేను పెడతాను.
మరీ మళ్ళీ
అక్కడ చాలా ఉన్నాయి చెట్లు, కవర్కి తీసుకొని పోతామన్నమాట. అవి ఇంకా పచ్చడి చేసి రేణుతొక్కు అనమాట, రేణుతొక్కు అంటాము. అవి రోట్లోకి వేసి పచ్చిమిరపకాయలు ఉప్పు రేణుగాలు దంచి అప్ప అప్పలాల మాదిరి చేసుకొని ఎండబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. అదే చేస్తాను అనమాట నేను. ఆ చేసిన వీడియో కూడా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానులేండి, యూట్యూబ్లోనే ఇన్స్టాలోనే అప్లోడ్ చేస్తాను.
మళ్ళీ
ఇప్పటికైతే ఇవి పోయిరా పోయమంటే కంపలు గుచ్చుకుండి కొనుక్కొని సరిగ్గా వెళ్ళు. పల్లెటూరులో ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్ వీడియోలు మాటలు అన్నీ. నేను ఇంకా కొద్దిగా పద్ధతిగా మాట్లాడతాను మీతోను, కొంచెం అంటే నీట్గా అనేది మాట్లాడుతున్నాను. నాకు రావట్లేదు ఎందుకంటే నేను కానీ చదువుకోలేదు ఫ్రెండ్స్. ఐదు వరకు ఏం చదువుకున్నాను, ఆరో క్లాస్లో ఆపేసాను. మాకు చాలా కష్టాలు ఉన్నాయి. నీ మీకు చెప్తాను ఫ్రెండ్స్, నేను మేము చాలా ఫేస్ చేసుకొని వచ్చామన్నమాట. నేను ఇంకొక వీడియో తీసి చెప్తాను, అందులో చెప్తాను. అవి సస్పెన్స్ లేండి ఫ్రెండ్స్, ఒక వారం తర్వాత మళ్ళీ వీడియో తీసి పెడతాను చూ.
చాలా ఉన్నాయి.
సర్లే మనం మళ్ళీ లేట్ అవుతుంది, ఆ చెట్ల కాడికి పోదాం రండి ప్రస్తుతానికి ఇక్కడ చాలు. ఆ చెట్ల కాడ చాలా ఉంటాయి, మనము రాళ్ళు కొట్టుకోవాల్సినంత పనే ఉండదు. ఇక్కడ ఇట్లా రా, ఇట్లా పోదాం.
ఇట్లా పోదాం.
మేము అటు పోవాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది friends.
మమ్మీ
Half an hour video పెట్టలేను కదా నేను.
ఇంకే గంట పడుతుందా?
చూడండి ఫ్రెండ్స్, పూల వేసినారు వానకి అనమాట వేసింది ఇది. అప్పుడు వాన వచ్చింది కదా, వానకి వేసారు. సగం దావకు వచ్చినాము.
ఇప్పుడు చూసి చూపించాయో
అక్కడొద్దురా, ఫస్ట్ మనం ఇట్లా కిందికి వెళ్ళిపోదాం. దా ఉందే ఆడ దాటుకొని అట్లా ఆడ కిందికి వెళ్ళిపోతే
ఇడుతున్నా బాగా కంపౌండ్ ఉంటామయ్యా.
ఇట్లా బారా రిషి.
కూర్చున్నామా? మళ్ళీ వచ్చేప్పుడు
మళ్ళీ వచ్చేది ఇట్లా వస్తామా రామా, ఇలా ఏరుకోండి కొడదాం.
వస్తాం రామా.
ఇటు పక్కరా.
మళ్ళీ మేమన్నా వస్తాం. ఏమే లేము, మేము ఇంకా ఈడ ఉన్నాం. వచ్చేప్పుడు కొడదామా?
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితేనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు రాదు ఇన్స్టాలో లైక్ ఫాలో కామెంట్స్ అని చెప్పేసి అలవాటు అయిపోయింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. నా వీడియోలు ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. గంట అనేది నొక్కండి, సబ్ అది సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు రాదు ఫ్రెండ్స్, నిదానంగా నిదానంగా నేర్చుకుంటాను. ఇంటికాడ నుండి ఇప్పటికి ఎలా వచ్చామంటే ఒకసారి చెరువు చూడండి మాది ఎలా ఉందో కనొస్తుంది. సింగనమల చెరువు అనమాట అది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, బాగుంటాయి నా వీడియోలు. ఇప్పుడు నుండి యూట్యూబ్లోనే కష్టపడతాను. యూట్యూబ్లోను ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లోను రెండు దానిలోనూ కష్టపడతాను. ఇన్స్టాగ్రామ్లో చాలా కష్టపడినాను, ఫాలోవర్స్ని తెచ్చుకున్నాను, బట్ యూట్యూబ్లో తెచ్చుకోలేకున్నాను. అందుకే ఫ్రెండ్స్ ఇప్పుడు నుండి యూట్యూబ్లో కూడా కష్టపడతాను. సెల్ అనేది బాగాలేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సెల్ బాగాలేదు. మైక్ తెచ్చుకుంటారు కదా, మైక్ అనేది లేదు నాకు. యూట్యూబ్లో కొంచెం మనీ కానీ వస్తేనే ఫస్ట్ నేను మైక్ తెచ్చుకుంటాను. సెల్లు కాల్చింటే నిదానంగా తెచ్చుకోవచ్చు, మైక్ అనేది మనకి అవసరం.
బాగా ఉండు, చెట్టు పెరుగుతుందమ్మా.
మైక్ తెచ్చుకుంటాను ఫ్రెండ్స్ నాకు యూట్యూబ్లో లెక్క వస్తేనా. ఇది మాకు సిక్స్ వే పడుతుంది అనమాట రోడ్డు చూడండి. అప్పుడు లేకపోతే ఫోర్ వే ఉండే, ఇప్పుడు సిక్స్ వే పడుతుంది. కొండ చామంతి అంటారే, మీకు చూపిస్తాను చూడండి.
అప్పుడేమో ఫోర్ వే, అప్పుడేమో ఫోర్ వే, అప్పుడేమో
కొండల్లోనే ఉంటాయి ఇవి. చామంతి పువ్వు మాదిరే ఉంటుంది సేమ్ కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. కొండ చామంతి అంటారు.
వాడైతే పెద్దడు కదా, వాడు పెద్దడు కదా.
అవి తంగిడి పూలు. ఇది కొండ చామంతి అంటారు. చామంతి పువ్వు మాదిరే ఉంది చూడండి, కొండల్లోనే ఉంటాయి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది.
అదే అదే అదే
అది పలకలాక.
అవును అది అది.
ఓకే ఫ్రెండ్స్, పది నిమిషాలు అవుతుంది. నా వీడియోలు చూడండి, చాలా బాగుంటాయి. ఇన్స్టాలో కూడా Harendra eight three one seven ఇన్స్టాలో లక్ష యాభై వేల మంది దాటినారు దాంట్లో. అదే ఫాలోవర్స్ దీంట్లో ఉంటేనా నేను ఇవాళకి మనీ ఎర్న్ చేసింది. అంటే మనీ అంటే మనం ఇప్పుడు కష్టపడి బతికే వాళ్ళం ఫ్రెండ్స్. మనకు వచ్చినా యాదో దానికి వస్తుంది. ఇద్దరు పిల్లలని కష్ట డైలీ కూలికి వెళ్ళాలన్నమాట. నేను చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. నా లైఫ్ జర్నీలో చాలా కష్టపడినా నేను.
మీకు ఇంకా యూట్యూబ్లో చెప్పలేదు, చెప్తాను. ఒకటి నుండి యూట్యూబ్లో ఫోకస్ ఫోకస్ చేస్తాను అనమాట నేను. Okay friends, bye bye friends.
ఇక్కడ
అట్లా కిందికి దిగుతాం.
Bye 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 friends. జాగ్రత్తలు.
నేను దిగాలి ఫ్రెండ్స్ ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాలు బాగాలేదు, నన్ను నా నాన్న చేయి పట్టుకుందు. చిన్నగా దిగుతాను అనమాట, పడితే మళ్ళీ ఇంకొక కాలు ఇరుగుతుంది. అమ్మో.
ఎదిరా.
వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.